KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవన్నీ కూడా మీకు ఏమైతుందంటే మీ లగేజ్ మోర్ లగేజ్ నుంచి క్యారీ చేసి, కానీ ఆ గ్రాండ్యూర్ రాదు. ఎందుకు పెళ్లికి పోయినట్టు దేవుని దగ్గరికి వస్తాడు. ఇప్పుడు తిరుమలలోకి పోతారు, ఇవన్నీ ఉండాలి.
అవును అవును.
న్యాచురల్గా కూర్చోండి.
ఏ
దండలు.
కలర్స్ వేయవచ్చు.
మనము పన్నీర్ ఆకు వేస్తే దూరానికి అట్రాక్ట్ చాలా బాగుంటుంది.
ఇది రెడ్ అండ్ చాలా బాగుంటుంది.
సెకండ్
సెకండ్
ఇది ముక్కోటి ఏకాదశి ద్వారానికి
ధ్వజస్తంభం ఎదురుకుండా.
దేవస్థానం ఎదురుగా.
అవి కూడా కొబ్బరాకుతోనే చేయమంటున్నాయి. ఇవి సెట్లు వద్దు నాకు, ఫ్లవర్స్ కొబ్బరి ఇటువంటి దాంతోనే చేయండి మీరు.
అవునమ్మా, అవును.
అరటి
అరటి బొందలు వస్తాయి చూడండి, ఆ బొందలు నీట్గా వేసేది దానికి ఈ కేరళలో అయ్యప్ప స్వామి గుడి కట్టారు చూడండి, ఆ మరి డెకరేషన్ చేస్తే మనకు దేవుడికి చాలా అద్భుతంగా ఉంటుంది చూసేదానికి.
కేరళ వాళ్ళు నూతనంగా ఉంది, నూతనంగా ఇది కూడా చాలా బాగుంది.
బాగా నూతనోత్సాహంగా
ఫైబర్ గేట్లు ఏం కనపడకుండా.
న్యాచురల్ గా మా వసంత వనముడు శ్రీదేవి భూదేవి కళ్యాణోత్సవం ఉంది మా దగ్గర క్యాలెండర్లో.
ఆ ఉత్సవమూర్తులనే పెట్టాలి.
దాన్ని పెద్దగా అట్టకు తయారు చేసి అట్టలో కత్తిరించేసి ఈ ఉత్సవం
కూడా మీరు ఇవి పెట్టద్దు, ప్లాస్టిక్ ఫైబర్ పెడతారు, ఇవి అవి పెట్టద్దు అంటారు.
వద్దులేండి, అన్నీ అదే చేయండి సార్, చాలా బాగుంటుంది సార్.
మీరు వారం రోజులు పని ముందు పెట్టుకున్నా పర్లేదు కానీ ఫైబర్ పెట్టద్దు.
ఫస్ట్ సెకండ్, ఫస్ట్ సెకండ్ చాలా
బేస్ స్ట్రక్చర్ ఉంటుంది సార్, దానిపైన.
నేను దాదాపు 12 సంవత్సరాల నుంచి అడుగుతున్నా, ఎవరు ఆ పని చేయలేదు.
ఇద్దరు మా సార్ చెప్పిందే
ఫైబర్ వద్దండి.
9 రాత్రి తెల్లవారుజాము 30వ తేదీ అత్యంత వైభవంగా చెరువుల సమానంగా స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్సవం ఉత్తర ద్వార దర్శనము వైభవంగా జరపబడి సాయంత్రం 5 వరకు స్వామివారి దర్శనం కలుగజేస్తున్నాము. ఆ శ్రీవారి దర్శనం వైకుంఠ ద్వార దర్శనానికి 50 మంది భక్తులు విదేశాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా ఇంత మూలముగా స్వామివారి సన్నిధి యందు అందరినీ ప్రార్థన చేస్తూ ఉన్నాము. శుభం భూయాత్.
కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ పాద్రి శ్రీ లక్ష్మీ నరసింహాయ మంగళం. ఇక్కడ ఇవాళ 30వ తారీఖు శ్రీవారి యొక్క ముక్కోటి ఏకాదశి అత్యంత వైభవపేతంగా స్వామివారికి విశేషమైన అలంకారం మా ఎమ్మెల్యే గారు ప్రసాద్ ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీవారి కృప, శ్రీవారి యొక్క అనుగ్రహం ప్రజలకు ప్రతి ఒక్క భక్తుడికి శ్రీవారు ఆనందదాయకంగా దర్శనం చేసుకోవాలని ఈ క్షేత్రంలో స్వామివారి దర్శన భాగ్యం ప్రతి ఒక్కరికి శ్రీవారి దర్శనం కావాలని అనుగ్రహంతో లోపల లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో ఈ కార్యక్రమాలంతా జయం చేకూరుతుంది. దానివల్ల ప్రథమం వెంకటాచలం, ద్వితీయం కాదరి. మొదటి క్షేత్రం తిరుమల వెంకటేశ్వర స్వామి వారు. కాకపోతే మత్స్య కూర్మ వరాహ నారసింహ, నారసింహావతారం ఇక్కడ వెలిసిన క్షేత్రం. వెంకటాచలపతి కన్నా కాదిరి నృసింహుడు చాలా ప్రాచీనమైనటువంటి ఒక మూర్తి. అందువలన ఆయన వైకుంఠ వాసుడు. వైకుంఠం నుంచి నేరుగా భక్తులు దర్శనార్థంగా లోక కళ్యాణానికి అక్కడ వేంచేసినారు. వెంకటాచలపతి కన్నా కాదిరి క్షేత్రం చాలా గొప్ప పుణ్యక్షేత్రం. ప్రహ్లాద సమేతంగా ఇక్కడ స్వామివారి దర్శన భాగ్యం కలిగిస్తుంటారు. ఎంతో మంది శ్రీవారి దర్శన భాగ్యానికి కృపకు పాత్రలు అవుతుంటారు. కావున ఆ ముక్కోటి ఏకాదశి రోజు కాదిరి నృసింహుణ్ణి, ప్రహ్లాద దర్శనం పాప విమోచనం, ఆ యొక్క నారసింహుణ్ణి, ప్రహ్లాదుల వారిని, అమ్మవారు అమృతవల్లి సమేతంగా ఉండేటువంటి యొక్క మూర్తులను దర్శించి వసంత వల్లభ స్వామి, శ్రీదేవి భూదేవి ముక్కోటి ఏకాదశి మహాద్వారమునందు స్వామివారికి కృపా కటాక్షాలతో ప్రతి ఒక్కరికి స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా శ్రీవారి దర్శనార్థంగా స్వామివారి కృపకు ప్రతి ఒక్కరూ పాత్రలు కావాలని, లోక కళ్యాణం బాగా జరగాలని కాదిరి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు, లోక కళ్యాణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. స్వస్తి.
ప్రతి సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ముందు ఉత్తర గోపురం కింద స్వామివారిని దర్శించుకునేటువంటి మహాభాగ్యం ఇప్పుడు కూడా ఏర్పాటు చేస్తున్నాం. చాలామంది ప్రజలకు, భక్తులకి ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారంలో తిరుమలలో దేవుని దర్శించుకుంటే స్వర్గప్రాప్తి రస్తు జరుగుతుంది, అదే రకంగా మోక్షాన్ని సిద్ధిస్తుందనే ఒక నమ్మకం. ఏ వైష్ణవాలయంలో అయినా కూడా ఉత్తర ద్వారంలో మీరు దర్శించుకుంటే ఆ భాగ్యం అంతే స్థాయిలో దక్కుతుంది. ప్రత్యేకించి సుప్రసిద్ధ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రమైనటువంటి మన కదిరి నరసింహస్వామి క్షేత్రం కూడా అత్యంత ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కూడా అత్యంత పవిత్రమైనది, ప్రసిద్ధి చెందినటువంటిది, ప్రాశస్త్యం కలిపినటువంటిది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి అధికారంలో ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉంది. గత పాలకుల మాదిరిగా కల్తీ నెయ్యిలు అమ్మం మేము.
గత పాలకుల మాదిరిగా దేవస్థానాల్లో రాజకీయాలు చేయం. ఈ రోజున కదిరి నియోజకవర్గంలో పదే పదే మీ అందరినీ కోరిన, ఒక్కసారి అయినా నన్ను ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా చూడాలి, పనిచేయాలనే ఆలోచన ఉందని చెప్పేసి, అందుకు మీరు సహకరించినటువంటి తీరుకు ఎప్పుడు కూడా కృతజ్ఞతగానే ఉంటారు. అందుకనే ఈ సంవత్సరం ఏదైతే ముక్కోటి ఏకాదశి జరుగుతోంది, మా శక్తి, మా ప్రభుత్వం యొక్క శక్తి, ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతి భక్తుడు కూడా భోజనం చేయాలని మెనూ కూడా పై స్థాయి నుంచి ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచే పర్యవేక్షించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంత స్థాయిలో ఆయన దేవస్థానాల పట్ల, సనాతన ధర్మం పట్ల, హిందూ దేవాలయాల పట్ల ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంకి చెందినటువంటి వ్యక్తిగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా నరసింహస్వామి దేవాలయానికి మా వంతు బాధ్యతగా కష్టపడుతూనే వస్తాను. ఈ సంవత్సరం ఆ బాధ్యత 10 రెట్లు పెరిగిందని బలంగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గము, పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి జిల్లా ఇది. ఈ జిల్లాలో ప్రజలందరికీ చెప్తున్నాను, మీరు వ్యయ ప్రయాసలు కోర్చి తిరుమలకు పోవాలనే ఆలోచన ఉంటే, చేయలేని పరిస్థితులు ఉన్నా, చేయగలిగినటువంటి పరిస్థితులు ఉన్నా, మీరు అక్కడ దర్శనం చేసుకుంటే ఎంత మీకు మోక్షం దక్కుతుందనే ఒక నమ్మకం ఉందో, అంతే స్థాయిలో ఇక్కడ కూడా మీకు మోక్షం దక్కేటువంటి భగవంతుడే మీ ముందున్నాడు. పేదల దేవుడు ఈయన, పేదవాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి దేవుడు. కాకపోతే ఏర్పాట్లలో ఘనంగా తిరుమలలో ఉంటాయి, కంటికింపుగా ఉంటాయి కాబట్టి, ఆకర్షణగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది అక్కడే ఇష్టపడుతున్నారు. మా వంతు శక్తి వంచన లేకుండా ఆ స్థాయిలో మేము చేయలేకపోవచ్చు, కానీ మీరు అక్కడికి పోలేకపోయినామే, ఇక్కడ పోయినామే, అక్కడ పోయింటే ఇంకా బాగుండదు అనే ఆలోచన రాకుండానే ఆ ఏర్పాట్లు చేస్తామని మీకు మాటిస్తాను. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా దేవుణ్ణి ఆ రోజు దర్శించుకోండి. కుల మతాలకు అతీతంగా మా ముస్లిం సోదరులను కూడా పిలుస్తాను ఆ రోజు. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. మాతో అందరూ కలిసిమెలిసి చేసుకునేటువంటి కార్యక్రమం. తీర్థ ప్రసాదాలకు కూడా లోటు లేకుండా, స్వామివారి అలంకరణకు లోటు లేకుండా, ఏర్పాట్లు కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చేస్తామని మీ అందరికీ కూడా మాటిస్తున్నాం. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున అక్కడికి పోతే ఇబ్బంది పడి ఖర్చు పెట్టుకొని కొంతమందికి అవకాశం కూడా లేక కిక్కిరిసినటువంటి జనసందోహం మధ్య ఇబ్బంది పడే కంటే బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు ఈ దేవస్థానంలో చేస్తా ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా ఆహ్వానితులు అని చెప్పేసి మనస్ఫూర్తిగా నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మీరందరూ సంతోషపడేటువంటి పరిస్థితుల్లోనే ముక్కోటి ఏకాదశి దర్శనం మీకు జరిగే రకంగా మేమందరూ కష్టపడతామని చెప్పేసి కూడా మాటిస్తున్నాం.